గణేష్ నిమజ్జనం శోభయాత్రను పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ప్రశాంతంగా గణేష్ నిమజ్జనం మున్సిపల్ చైర్పర్సన్ గడ్డం ఇందుప్రియ చేపిస్తున్నారు. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్పర్సన్ గడ్డం ఇందుప్రియ మాట్లాడారు. గణేష్ నిమజ్జనం శోభయాత్ర సందర్భంగా గట్టి భారీ బందోబస్తు బారికేడ్లను ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. కామారెడ్డి పట్టణ ప్రజలే కాకుండా కామారెడ్డి జిల్లా ప్రజలు శోభయాత్రను చూడడానికి పెద్ద ఎత్తున తరలివస్తారని ముందస్తుగానే భారీ గేట్లను ఏర్పాటు చేసి ప్రజలు చూడడానికి మంచి అవకాశం కల్పించడం జరిగిందని తెలిపారు. ముఖ్యంగా అన్ని డిపార్ట్మెంట్ల అధికారులు, పోలీసులు, మున్సిపల్ శానిటైజర్ సిబ్బంది నిమజ్జనం చేయించడం జరుగుతుందని, గణేష్లతో ఇద్దరికంటే ఎక్కువ లోనికి రానియడం లేదని, అన్ని దగ్గరుండి నిమజ్జనం చేయించడం జరుగుతుందని తెలిపారు. సాధ్యమైనంత వరకు ఎలాంటి సమస్యలు రాకుండా చూసుకోవడం జరుగుతుందని, ఈసారి చాలా పెద్ద ఎత్తున బ్రహ్మాండంగా చేశారని ప్రజలు చెబుతున్నారని అన్నారు. 2 క్రేన్లతోటి గణపతుల నిమజ్జనం చేయడం జరుగుతుందని, ఎక్కడైతే అవసరం ఉన్నాయో ఆ కాలానికి క్రేన్లను పంపించి పెద్ద గణేష్లను తెప్పించడం జరుగుతుందని తెలిపారు. ముఖ్యంగా చెప్పాలంటే అందరికంటే ఎక్కువగా మున్సిపల్ కమిషనర్ సిబ్బంది నిమజ్జనం చేస్తున్నారని, ఇప్పటి వరకు దాదాపుగా 250 గణపతులు నిమజ్జనం కావడం జరిగిందని, మరొక 250 గణపతులు వస్తున్నాయని సమాచారం ఉందని తెలిపారు. ఇంతకు ముందే కామారెడ్డి జిల్లా కలెక్టర్ గారు వచ్చి చూసి వెళ్లడం జరిగిందని, అన్ని ఏర్పాట్లు చూడడం జరిగిందని తెలిపారు. మా కాంగ్రెస్ ప్రభుత్వ సలహాదారులు మహమ్మద్ షబ్బీర్ అలీ సూచన మేరకు అన్ని ఏర్పాట్లు చేయాలని చెప్పడం జరిగిందని, అందుకే ప్రజలకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగిందని తెలియజేశారు.
ఈ ఎక్కువ ఆపండి అమ్మ, కొంచెం ఆపండి. చిన్న వినాయకుడిని ఆపండి. జరగండి. మన మున్సిపల్ సిబ్బంది కాకుండా ఇంకెవ్వరు ఉండకండి.
గణేష్ మహారాజ్ కే बोलो, गणेश महाराज के बोलो, गणेश महाराज के।
గట్టిగా జై బోలో గణేష్ మహారాజ్ కి. అందరికి చేతులు ఉన్నాయా? చేరేసి చెప్దాం. జై బోలో గణేష్ మహారాజ్ కి.
మా లాస్ట్ ఇయర్
కామారెడ్డి వినాయక నిమజ్జన ఉత్సవాలకి మున్సిపల్ కమిషనరు, కలెక్టరు, చైర్పర్సన్ ఈ సంవత్సరం దగ్గరుండి చాలా బాగా చేస్తున్నారు. దానికి ఫుల్ సాటిస్ఫైడ్.
లాస్ట్ ఇయర్ కన్నా ఈ
ఉన్నాయి. మా మేడం దగ్గరుండి చేపిస్తుంది, దానికి ఫుల్ సాటిస్ఫైడ్. కామారెడ్డి వినాయక నిమజ్జన ఉత్సవాలకి మున్సిపల్ కమిషనరు, కలెక్టరు, చైర్పర్సన్ ఈ సంవత్సరం దగ్గరుండి చాలా బాగా చేస్తున్నారు. దానికి ఫుల్ సాటిస్ఫైడ్.
లాస్ట్ ఇయర్ కన్నా ఈ
ఇక్కడ మున్సిపల్ సిబ్బంది కానీ, మన కౌన్సిలర్లు కానీ, మున్సిపల్ చైర్పర్సన్ కానీ, పోలీసులు కానీ ప్రతి ఒక్కరు మంచిగా మంచిగా చేస్తున్నారు,
సహకరిస్తున్నారు.
లాస్ట్ ఇయర్ కంటే ఈ ఇయర్ చాలా బాగుంది, మంచిగా అనిపిస్తుంది. సంవత్సరం వస్తాను. ఇది నేను 6 ఇయర్స్ చాలా బాగుంది, నీట్నెస్ కూడా బాగుంది,
ఏర్పాట్లు ఎలా ఉన్నాయి మేడం?
మెయింటెనెన్స్ కరెక్ట్ ఉన్నది.
మెయింటెనెన్స్ కరెక్ట్ ఉంది, పోలీసుల బందోబస్తు బాగుంది, మున్సిపల్ సిబ్బంది బాగుంది, మంచిగా పని చేస్తున్నారు.
పోలీస్ సిబ్బంది కానీ, మున్సిపల్ సిబ్బంది కానీ కరెక్ట్గా పనిచేస్తున్నారు చాలా బ్రహ్మాండంగా. మహారాజ్కి జై. ఇక్కడ ఇంత నేను ఎవ్రీ టైం ఇక్కడ వస్తుంటున్నాను. ఇక్కడ పోలీస్ సిబ్బంది కానీ మున్సిపల్ సిబ్బంది కానీ చాలా బ్రహ్మాండంగా చేస్తున్నారు. ఇంతవరకు ఈ విధంగా చేయలేదు.
గతంలో కంటే ఈసారి
చాలా బెటర్ఫుల్, చాలా బాగా నిమజ్జనం స్పష్టంగా నిమజ్జనం మంచిగా జరుగుతుంది.
ఏర్పాట్లు
చేసిర్రు, మంచిగా అనుకున్నట్టు ప్రజలకు అనుకున్నట్టు సల్వతి కూడా చేసి.
లాస్ట్ ఇయర్ కన్నా ఈ ఇయర్ మంచిగా ఉందమ్మా. ఏర్పాట్లు శోభయాత్రకు మంచిగా ఉన్నాయి. మార్కెట్లు ఇంతకుముందు పెట్టిరా?
ఈసారి మంచిగా
అంటే పెడితే బాగా అనిపిస్తుందా, పెట్టకుండేనా?
పెడితే బాగుంది.
ఎందుకని? అంటే మీకు అందరికీ కూడా ఇప్పుడు కనిపిస్తుంది కదా ఇక్కడ శోభాయాత్ర నిమజ్జనం. గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం
మున్సిపల్ శాఖ నుంచి.
ఏర్పాట్లు ఎలా ఉన్నాయి? ఎటువంటి అంటే పోయిన గతంలో కంటే?
ఈరోజు కామారెడ్డిలో పెద్ద ఎత్తున శోభయాత్ర కార్యక్రమంలో మరి టేక్రియాల్ చెరువు దగ్గరికి పెద్ద ఎత్తున ప్రజలు మండలాల నుంచి కూడా ఇక్కడికి విచ్చేసి చూడడం జరుగుతుంది. మరి పొద్దున్న నుంచి కూడా మన మున్సిపల్ సిబ్బంది ఇక్కడ ఉండి మరి అందరికీ పబ్లిక్ కి సహకరిస్తున్నారు. గత 9 రోజుల నుంచి కూడా మనము ఈ యొక్క వినాయక చవితి ఉత్సవాలకు సంబంధించి ప్రతి ఒక్క చర్యలు తీసుకోవడం జరిగింది. అన్నిట్లో భాగంగానే ముఖ్యంగా మెయిన్ పాత్ర మన మున్సిపల్ డిపార్ట్మెంటే దీని యొక్క చర్యలు తీసుకోవడం జరిగింది. మరి టేక్రియాల్ చెరువు దగ్గర కూడా గతంలో ఎప్పుడు కూడా జరగని ఏర్పాట్లు ఈసారి పెద్ద ఎత్తున జరగడం మనం కళ్ళారా చూస్తున్నాము. బ్యారిగేటింగ్స్ కూడా విత్ ఐరన్ రాడ్స్ తోటి బ్యారిగేట్స్ వేయించినాము. 2 క్రేన్లతోటి మరి లిఫ్టింగ్స్, గణపతి లిఫ్టింగ్ జరగడం జరుగుతుంది. లోపట ఎంటర్ అయ్యేటప్పుడు కూడా చిన్న పిల్లలని, వృద్ధులని ఎవరిని కూడా లోపలికి ఎలావ్ చేయకుండా మరి ట్రాక్టర్లో ఒక ఇద్దరినే, వాళ్ళకు సంబంధించిన మండలాలకు సంబంధించిన ఇద్దరినే ఇక్కడికి ఎలావ్ చేస్తున్నాము. అలాగే ఈ యొక్క డ్రిల్లింగ్ సంబంధించి ఏవైతే వెల్డింగ్ ఉంటాయో దానికి సంబంధించి కూడా గ్యాస్ కటింగ్ చేపియడం జరుగుతుంది. మరి ప్రతి ఒక్కటి కూడా మన మున్సిపల్ డిపార్ట్మెంట్ ఇప్పటి వరకు కూడా దాదాపుగా ప్రతి ఒక్క చర్యలు మరి యొక్క నిమజ్జనాన్ని ఉత్సవాలలో మెయిన్ పాత్ర పోషిస్తున్న మన పురపాలక సంఘం నుంచి మరి ప్రజలందరూ కూడా మాకు ఇంతవరకు కూడా సహకరించిన ప్రజలందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే ఇప్పటి వరకు పొద్దున్న నుంచి కూడా చూసుకుంటే మనకి 246 విగ్రహాలు నిమజ్జనమైనాయి. ఇంకా కూడా 200 వరకు కూడా విగ్రహాలు వస్తాయని చెప్పి మా అంచనా కొద్దీ మేము అంచనా వేసుకోవడం జరిగింది. మరి అందరు ప్రజలు కూడా మరి యొక్క నిమజ్జనము అందరం కూడా సహకరించాలని చెప్పి కోరుకుంటున్నాము. అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలా. మేము ఇక్కడే ఉండి మరి మా మున్సిపల్ సిబ్బందితో పాటు కమిషనర్ మేడము, నేను కూడా ఇక్కడే ఉండి ప్రజలతోటి మరి మేము కూడా కోఆర్డినేట్ చేసుకొని వాలంటీరింగ్ చేయడం జరిగింది. ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ కి కూడా ఏదైతే ఈ 9 రోజుల నుంచి కష్టపడుతున్న డిపార్ట్మెంట్ వైజ్ గా కూడా పోలీస్ డిపార్ట్మెంట్, అలాగే health department, revenue, R&B and fire department, fishery department, main పాత్ర పురపాలక సంఘం శానిటైజేషన్ వాళ్ళకి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఎంతో కష్టపడి కృషి చేస్తున్నారు. ఇక్కడ ఉన్న లొకేషన్ లో ఎక్కడ కూడా ఇంత చెత్త ఏదైతే పూజ సామ్రాజ్ఞి తీసుకొచ్చిన పూజకు సంబంధించిన 9 రోజుల నుంచి పూజకి ఐటమ్స్ ఏవైతే ఉంటాయో అవి కూడా నీళ్ళలో వేసినవి కూడా ప్రతి ఒక్కటి అప్పుడప్పుడే లిఫ్ట్ చేసి ఒక దగ్గర డంప్ చేయడం జరుగుతుంది. మరి అన్ని కూడా క్లియర్ చేస్తున్నారు. గతంలో 4 క్రేన్లు పెట్టినాము. ఈసారి 4 క్రేన్లు సరిపోవు అంటే ఇంకొక 2 క్రేన్లు పెంచి మొత్తం కూడా 6 క్రేన్లు పెట్టడం జరిగింది. ఇంతకుముందు మెర్జ్డ్ విలేజెస్ లో క్రేన్ పెట్టకపోతుండే, ఈసారి మెర్జ్డ్ విలేజెస్ లో కూడా క్రేన్ అందుబాటులో ఉంచి మరి పురపాలక సంఘము ప్రతి ఒక్క ఐటమ్ పైన ప్రతి ఒక్క ఏదేదైతే ప్రజలకి ఇబ్బంది కలగకుండా ఉంటాయో గుంతలతో సహా ఏదైతే రూట్ మ్యాప్ లో గుంతలైనవి ఉంటే కూడా అవి కూడా ఫిల్ చేయడం జరిగింది. జియో ఫైబర్ వాళ్ళకు కూడా చెప్పి ఆ వైర్స్ కూడా తీపేయడం జరిగింది. మరి ఇంత సహకరించిన ప్రజలందరికీ కూడా అలాగే పురపాలక సంఘము సిబ్బంది అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మరి మా ప్రభుత్వ సలహాదారులు షబీర్ అలీ సార్ గారు కూడా ప్రతి ఒక్క కామారెడ్డి పట్టణ ప్రజలకి, వివిధ మండలాల నుంచి వచ్చిన ప్రజలందరికీ కూడా శోభయాత్ర శుభాకాంక్షలు తెలియజేయమని చెప్పడం జరిగింది. మరి ఇంత పెద్ద